రూపరహిత గుణ గురిగాగ ననుగొను కొరయేమి చేసితి అరుణాచల. గౌతమ పూజిత కరుణాఘన నగమ కడగంట ఏలుమా అరుణా.
హలో my dear family, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో మాకు అరుణాచలంలోని రమణాశ్రమంలో ఇచ్చిన రూమ్ చూపించాను కదండి. ఇక ఎంత బాగా ఆదరించారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక ఈరోజైతే మిమ్మల్ని స్కందాశ్రమానికి తీసుకెళ్తాను రండి. వెళ్తూ వెళ్తూ దారిలో మీకు బోర్ కొట్టకుండా స్కందాశ్రమం గురించిన వివరాలను కూడా చెప్తాను. వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అసలు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే నేను చెప్పే మంచి మాటలన్నీ కూడా మిస్ అవుతారు. ఇక స్కందాశ్రమం గురించిన విశేషాలను అయితే తెలుసుకుందామా? స్కందాశ్రమంలో రమణ మహర్షి గారు 1916 నుండి 1922 వరకు, అంటే దాదాపుగా 7 సంవత్సరాలు ఉన్నారు. ఇక్కడ ఆయన కూర్చుండి ధ్యానము అది చేసుకునేవారు. అది చేసుకోవడానికి చాలా అనువైన ప్రదేశం అని ఆయన అక్కడే ఉండేవారు. ఇప్పటికీ కూడా మనము స్వామివారు కూర్చొని చేసిన స్థలాన్ని చూడవచ్చు. అలానే ఆ చిన్నటి గుహలోకి కూడా వెళ్ళవచ్చు. ఇక కొన్ని రోజులకు అక్కడికి స్వామివారి అమ్మగారైన అళగమ్మాలు వచ్చారు. అంతకంటే ముందు స్వామి విరూపాక్ష గుహలో బస చేసేవారు. అమ్మగారు వచ్చిన తర్వాత ఆమెకి అనుకూలంగా ఉండడం కోసం స్కందాశ్రమానికి తన బసనంతా కూడా మార్చివేయడం జరిగింది. అమ్మగారు స్వామివారితో పాటు అక్కడే ఉన్న శిష్యులకు అందరికీ కూడా స్వయంగా వంట చేసి పెట్టేవారు. అమ్మగారు రాకముందు స్వామి శిష్యులు ఊరిలోనికి భిక్ష కొరకు వెళ్ళి భిక్షను తీసుకువచ్చి స్వామివారికి సమర్పించేవారు. ఇక 1920 వరకు ఇదంతా కూడా బాగానే జరిగింది. 1920వ సంవత్సరంలో అమ్మకు ఆరోగ్యం సరిగా లేకపోవడంతో స్వామి అమ్మను అత్యంత ప్రేమ భక్తి శ్రద్ధలతో చూసుకునేవారు. అంతేకాకుండా ఒక్కో రోజు రాత్రంతా కూడా నిద్రపోకుండా ఆమెతోనే గడిపేవారు. 1922వ సంవత్సరంలో రమణ మహర్షి గారి అమ్మగారు అయిన అళగమ్మాల్ ఆ అరుణాచలేశ్వరంలో ఐక్యమైపోయారు. అప్పుడు ఆమె అంతిమ సంస్కారానికై స్కందాశ్రమం కింది భాగానికి తీసుకురావడం జరిగింది. ఇక అక్కడ ఆమెకు గుడి కూడా ఏర్పాటు చేసి రమణుల వారు తరచూ అక్కడికి అమ్మను చూడటానికి రావడం, అలానే స్కందాశ్రమం నుండి అమ్మ సమాధి దగ్గరకు ఇలా రోజూ వస్తూ ఉండడం జరుగుతూ ఉండేది.
ఇక చివరికి స్వామివారు సమాధి వద్దనే ఉండిపోవడంతో అక్కడ మనం ప్రస్తుతం చూస్తున్న స్వామివారి రమణాశ్రమం ఏర్పడింది. ఇది రమణాశ్రమం ఏర్పడడానికి వెనక ఉన్న రహస్యం. స్కందాశ్రమానికి వెళ్ళేటప్పుడు దారి అంతా కూడా అడవిలోనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది. మనకు స్వామివారు మెడిటేషన్ చేసిన రూమ్ని కూడా చూడవచ్చు. అలానే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఇక్కడ చాలామంది సమాధి స్థితిలోనికి కూడా వెళ్తూ ఉంటారు. చూశారు కదా, స్వామివారు ఇక్కడ 1966 నుండి 1922 వరకు ఇక్కడ అమ్మగారితో కాలాన్ని గడిపారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నింటినీ కూడా కవర్ చేశాను.
రమణాశ్రమం నుంచి కేవలం 1.4 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి స్కందాశ్రమం. మనకు దూరం ఎక్కువగా కనిపించదు, కానీ అది కొండ ప్రాంతం కావడంతో మనం ఎక్కడం కూడా ఉంటుంది కదా, కాబట్టి చాలా సమయమే పడుతుంది. ఇలాంటి ప్రదేశాలకు మనకు జబ్బుతో ఉన్నవాళ్ళు మాత్రం వెళ్ళడానికి అస్సలు సాహసం చేయవద్దు. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కూడా చూసి ఆలోచించి వెళ్ళడానికైతే ప్రయత్నం చేయండి. ఇక ఇదండి స్కందాశ్రమం గురించిన విశేషాలన్నింటినీ మీకు వివరించాను కదా. ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. మీ డౌట్స్కు నేను తప్పకుండా ఆన్సర్ అయితే చేస్తాను. స్కందాశ్రమం టైమింగ్స్ అవి అన్నీ కూడా వీడియోలో పెట్టానండి. తప్పకుండా వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. చూస్తేనే మీకు మేము చెప్పే వివరాలన్నీ కూడా అర్థమవుతాయి. స్కందాశ్రమానికి దగ్గరలోనే కిందికి దిగడానికి ఒక దారి ఉంటుందండి. అక్కడి నుండి వెళ్తే మనకు విరూపాక్ష గుహ కూడా వస్తుంది. ఇక అది కూడా చాలా దగ్గరే అని అంటారు, కానీ మనకు వెళ్తూ ఉంటే దూరం అనేది తెలుస్తుంది. మన ఛానల్లో రమణాశ్రమంలో రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, అలానే అరుణాచలంలో ఫ్రీగా ఫుడ్ అనేది ఏ ఏ సమయాలకు ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఇలాంటి వీడియోలన్నీ కూడా చేసి పెట్టానండి. అంతేకాకుండా ట్రైన్ వివరాలు కూడా తిరుపతి నుండి ఎలా వెళ్ళాలి, కర్నూలు నుండి ఎలా వెళ్ళాలి, వెళితే ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి సమాచారాన్ని అంతా కూడా నేను వీడియోల రూపంలో చేసి మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేసి ఉంటానండి. తప్పకుండా మీరు ఆ వీడియోలను కూడా చూసి మీరు కూడా అరుణాచలానికి వెళ్ళడానికి ఉపయోగపడాలని ఆశిస్తూ ఉన్నాను. ఇక మనము స్కందాశ్రమానికి వెళ్ళే దారిలో టెంపుల్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుందండి. మనము పైకి ఎక్కిన తర్వాత ఆ అలసటనంతా కూడా ఈ టెంపుల్ వ్యూ అనేది చూస్తే చాలు, అస్సలు మర్చిపోతాము. అంత ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇక్కడి నుంచి మనము చూస్తే టోటల్ అరుణాచలం అంతా కూడా, అలానే టెంపుల్ కూడా ఈ విధంగా అయితే మనకు వ్యూ అనేది కనిపిస్తుంది. చాలా బాగుంటుంది.
కొంచెం హెల్తీగా ఉన్నవాళ్ళు, నడవడానికి ఏ ఇబ్బంది లేని వాళ్ళు తప్పకుండా స్కందాశ్రమానికి అయితే వెళ్ళండి. వెళ్ళి ఈ వ్యూ మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఇది చూస్తే చాలండి, మనము అంతసేపు ఎక్కిన శ్రమ అంతా కూడా మర్చిపోతాము, ఇక్కడే ఉండిపోదామా అనిపిస్తుంది. అంత బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో పైనుంచి టెంపుల్ వ్యూ అనేది, అలానే అరుణాచలం టోటల్ అంతా కూడా మనకి ఇక్కడ నుంచి ఎంత బాగా కనిపిస్తుందో. ఇక అదండి వీడియో. మిమ్మల్ని ఈరోజు స్కందాశ్రమానికి అయితే తీసుకొచ్చాను కదా. నిన్న రమణాశ్రమంలో మాకు ఇచ్చిన రూమ్ని చూపించాను. ఇక ఈరోజు వీడియోలో అయితే స్కందాశ్రమంని అలానే టెంపుల్ వ్యూని కూడా చూపించాను. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగనే కొత్తగా ఛానల్ని ఈరోజు చూస్తూ ఉంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మేము వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరొక మంచి అరుణాచలం వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.